ప్రేక్షకులు నమస్కారం, నేను మీ గాండ్ల కిరణ్. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ధరణి అనే పోర్టల్ తీసుకురావడం జరిగింది. రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధరణిలో చాలా అవకతవకలు జరిగాయి. అందుకనే దాన్ని రద్దు చేసి భూభారతి అనే కొత్త పోర్టల్ మేము తీసుకురావడం జరిగిందని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. దాన్ని తీసుకురావడం కూడా జరిగింది. దానిలో భాగంగానే గ్రామాలలో, గ్రామ పంచాయతీలలో, మండల కేంద్రాలలో మహబూబాబాద్ జిల్లా నుంచి అందరూ దానికి సంబంధించిన అధికారులు వెళ్ళి ప్రజలకు భూభారతి మీద అవగాహన కల్పిస్తానికి డేట్ల వైజ్గా వాళ్ళు సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. మహబూబాబాద్ M.R.O కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బంది అందరూ ప్రతి ఒక్కరూ ఆ కార్యాలయం సమావేశాలకు హాజరై ప్రజలకు, రైతులకు వివరించడం జరుగుతుంది. ఉదయం 10 నుంచి సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు ఈ మధ్యకాలంలో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో M.R.O కార్యాలయానికి వివిధ కార్యక్రమాల కోసం వచ్చే ప్రజలకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ కోసం కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం కానీ, కుల సర్టిఫికేట్ కోసం కానీ, లేకపోతే సర్వేయర్ కోసం కానీ, లేకపోతే ఇంకా వివిధ రకాల రిజిస్ట్రేషన్ల కోసం, నాలా కోసం వచ్చేవారు చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఏమిటయ్యా అని అడిగితే మాకు సమావేశాలు ఉన్నాయి, మేము రాలేకపోతున్నాం, అక్కడ పని చూసుకొని మళ్ళీ ఇక్కడ పని చూసుకొని 17 నుంచి 18 తారీఖు వరకు మా పనులు అయిపోతాయి, అప్పుడు తర్వాతనే మీరు రిజిస్ట్రేషన్ పెట్టుకునే రోజులో మాట్లాడుతున్నారని చెప్పి అక్కడ ప్రజలు దానికోసం వచ్చిన M.R.O కార్యాలయానికి వచ్చిన వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి సమావేశాలు వద్దు అని మేము అనడం లేదు. కొంత సిబ్బంది అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉండి చేపిస్తే అయిపోతుంది కదా. ఇక్కడ ప్రజలే, ఇక్కడ ప్రజలే, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? అందరూ మండల సంబంధించిన M.R.O కార్యాలయంలో అందరూ పోవాలన్నా, ఒక్కరు కూడా లేకుండా ప్రతి ఒక్కరు పోవాలన్నా? మరి రిజిస్ట్రేషన్ ఎవరు చేయాలి? ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, రెసిడెన్స్ సర్టిఫికేట్ కానీ, ఇట్లా వివిధ రకాల పనుల కోసం వచ్చే వారికి మరి పని ఎవరు చేసి పెట్టాలి? 18 తర్వాత రావాలి అంటే ఎట్లా? M.R.O గారిని అడిగితే మేమేం చేయని చెప్పండి, రిజిస్ట్రేషన్ చేసే అథారిటీ నాకే ఉంది, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, వివిధ రకాల సర్టిఫికేట్ ఇచ్చే అథారిటీ నాకే ఉంది, ఇప్పుడు భూభారతి మీద ఎక్స్ప్లెయిన్ చేసే అధికారం కూడా నాకే ఉంది, నేనే వెళ్ళాలి, మేము ఎట్లా చేయాలి మరి, నేను అక్కడ ఇక్కడ ఎగురుకుంటే చేయలేను కదా అని చెప్పి ఆయన చెప్పి ఆయన మాటలు కూడా నిజమే. ఇంతగానం చేసిన ప్రభుత్వం మరి ప్రజల కోసం చేసిన పనులు మరి ఎవరు చేయాలి? ప్రజలు M.R.O చుట్టూ తిరిగి అలసిపోయి తిట్టని తిట్టకుండా తిడుతూ వెళ్తున్నారు. ఈ భూభారతి కూడా కనిపెట్టమన్నాడు, ఈ లొల్లంతా అయ్యింది, ప్రజా సమస్యలు తీరుతాయా? ఏ ప్రభుత్వం వచ్చినా మా ఇదే గోస, మాకు టీఆర్ఎస్ వచ్చినా ఇదే లొల్లి, కాంగ్రెస్ వచ్చినా ఇదే లొల్లి, రేపు బీజేపీ వచ్చినా అదే లొల్లి, రేపు ఏ పార్టీ వచ్చినా మాకు పేదోళ్ళకి కష్టాలే తప్ప అనే కాన్సెప్ట్లా వాళ్ళు బాధపడుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి దీనికి వేరొక మార్గం చూడాల్సిందిగా అధికారులకు వినియోగించుకోవడం జరుగుతుంది. M.R.O కార్యాలయానికి వచ్చే ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని, రైతులను దృష్టిలో పెట్టుకొని వారికి వీలైనంత పని చేసే విధంగా చూడండి. మీ కష్టం మాకు అర్థమవుతుంది. ఊరికే తిరగడం, సమావేశాలు తిరగడం అంటే కష్టమే, కానీ వారు కూడా రోజు ఆఫీస్ చుట్టూ తిరగలేక వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారి రిజిస్ట్రేషన్ కోసం వచ్చి మళ్ళీ రీషెడ్యూల్ కోసం పెట్టుకోవడానికి పోతే మళ్ళీ దాదాపు 500 నుంచి 1000 రూపాయలు వసూలు చేస్తున్నట్టు వాళ్ళు చెప్పుకోవడం, బాధపడడం జరుగుతుంది.
వాళ్ళ సమయం, వాళ్ళ డబ్బులు, ఒకవేళ చలానా ఎగిరిపోతే దాని డబ్బులు, ఇన్ని రకాలుగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి దాని అథారిటీ డిప్యూటీ తహసీల్దార్ గారికి ఇచ్చి వారితో రిజిస్ట్రేషన్ చేయవలసిందిగా మా విన్నపం. కాబట్టి దయామయులైన అధికారులారా, ప్రజల దృష్టిని ఆలోచించండి, ప్రజల కోసం ఆలోచించండి. ప్రజలు ఇబ్బంది పడకుండా రోజు వచ్చే మండల కేంద్రానికి వచ్చేటువంటి మండల M.R.O ఆఫీస్ కార్యాలయానికి వచ్చే ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని వారి సౌకర్యం కోసం రిజిస్ట్రేషన్ జరిపే విధంగా చూడండి. అధికారులు కూడా కొంచెం సమయం పాటించి వారి దృష్టిని చూసుకొని వారి పనులు అయ్యే విధంగా చూడవలసిందిగా ప్రజల తరపు నుంచి మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.